B R news స్వాగతం. భార్యపై భర్త దాడి, ప్లాస్టర్ వేసినందుకు రెండు వందల వసూలు చేసిన మార్టూరు ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది. మార్టూరు మద్యం మత్తులో భార్యపై భర్త దాడి చేసి గాయపరిచిన సంఘటన మండలంలోని వలపర్ల గ్రామంలో బుధవారం ఉదయం జరిగింది. చికిత్స నిమిత్తం మార్టూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన సదరు మహిళ నుండి చికిత్సకు అవసరమైన డైనో ప్లాస్టర్ ఆసుపత్రిలో లేనందువలన రెండు వందల రూపాయలు వసూలు చేసి మరీ చికిత్స చేయడం స్థానికంగా కలకలం రేపింది. బాధితురాలు ఆసుపత్రి సిబ్బంది వివరాలు ఇలా ఉన్నాయి. వలపర్ల వడ్డెర కాలనీకి చెందిన తన్నీరు రేణుకను ఆమె భర్త తన్నీరు జోగిప్ప మద్యం మత్తులో బుధవారం ఉదయం ఇనుప రాడ్డుతో తలపై కొట్టగా కుడిగంటికి పై తీవ్ర గాయమైంది. మార్టూరు స్టేషన్లో ఫిర్యాదు చేయడం కోసం వెళ్లిన రేణుకను పోలీసులు ప్రభుత్వ ఆసుపత్రికి పంపారు. రేణుక కంటి చికిత్సకు అవసరమైన డైనోప్లాస్టర్ ఆసుపత్రిలో లేనందున ఆపరేషన్ థియేటర్ అసిస్టెంట్ శివనాయక్ ఆమె నుండి రెండు వందల రూపాయలు వసూలు చేసి ప్లాస్టర్ వేసినట్లు బాధితురాలు రేణుక మీడియా ప్రతినిధులకు తెలిపింది. తాను తిరిగి వలపర్ల వెళ్లడం కోసం ఆటో ఛార్జీలకు కూడా లేవని చెప్పినా వినకుండా రెండు వందల రూపాయలు శివనాయక్ తీసుకున్నట్లు తెలిపింది. చేతిలో చిల్లిగవ్వ లేకపోవడంతో ఫార్మసీ అసిస్టెంట్ కొనిపెట్టిన వాటర్ బాటిల్ తో కడుపు నింపుకున్నట్లు రేణుక తెలిపింది. ఈ విషయమై విలేకరులు శివనాయక్ను సంప్రదించగా తాను రెండు వందల రూపాయలు ఆమె నుండి తీసుకున్న మాట నిజమేనని, ఆ చికిత్సకు అవసరమైన డైనోప్లాస్టర్ ఆసుపత్రికి సప్లై ఉండదని, అందువల్ల తీసుకోవాల్సి వచ్చిందని చెప్పడం గమనార్హం. వంద రూపాయల విలువ చేయని ప్లాస్టర్ కోసం రెండు వందల రూపాయలు వసూలు చేయడం, ఇంత చిన్న మొత్తాలను పేషెంట్ల దగ్గర తీసుకోవడం ఏమిటని, ఆసుపత్రి ఖాతాలో కొనుగోలు చేసి బిల్లు పెట్టుకోవచ్చు కదా అని మీడియా ప్రతినిధులు సూపరింటెండెంట్ డాక్టర్ విష్ణుతేజను వివరణ కోరారు. ఇలాంటి ఒకటి అరా చిన్న చిన్న మొత్తాలకు వాటికి బిల్లులు పెట్టడం కష్టమని, అందుకని వాళ్లే దగ్గర వసూలు చేస్తున్నట్లు చెప్పడం గమనార్హం. బాధితురాలు రేణుక ఫిర్యాదుపై పోలీసు కేసు నమోదు చేసి
ఉమ్.
డబ్బులన్నా ఇవ్వండి.
దర్యాప్తు చేస్తున్నారు.
ఉమ్. నీ పేరేంటి?
రేణుక, తన్వీర్ రేణుక.
తన్నీరు రేణుక.
ఉమ్.
పిల్లలు ఎంతమంది అమ్మా?
ఇద్దరు కొడుకులు.
ఏం చేస్తారు?
బయలుదేరిపోయా. ఒక అబ్బాయి షవర్మాలు పోయాడు నిన్న ఆదివారం పంపించా.
ఉమ్.
ఒక అబ్బాయి హైదరాబాద్లో పని పోయాడు.
ఉమ్.
పొద్దున ఆ పని చేసి పెట్టాడు. కొనుక్కున్నా దెబ్బ ఊరికి నన్ను పెట్టాడు.
ఎందుకు కొట్టాడు?
అయ్యా, నేను ఏం చేయను కూడా చేయలేను.
భర్త పేరేంటి?
జోగిప్ప
తన్నీరు జోగిప్ప. ఏం చేస్తాడు?
సెంటరింగ్ పని చేస్తాడు. మాకు రూపాయి
ఊరికే ఎందుకు పెట్టాడమ్మా? ఏంటి గొడవ ఏంటి?
గొడవ లేదయ్యా, నిన్న వాళ్ళ అమ్మ మూడు రోజుల నుంచి మూలపడి బాగలేదు, ఆమెకు హుషారు లేదు. మంచి చెడ్డ చూస్తున్నా చూస్తూనే ఉండని గుడ్లు గుడ్లు ఉతికి బువ్వ బువ్వ యాలకంత పెడతా ఉంటే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాను నిన్న రాయనూతల. రాయనూతలు తీసుకుపోతే వాటిలో ఎంత తీసుకొని నూక్కున్నారో ఏమి ఎట్టాడు సంగతి నాకు తెలవదు. నేను ఒంటెలు బంటెలకు లేపాలి కదా, ఒకరు వయసు పోయినా అని అని బయట కొనుక్కున్నాను. నేను రాత్రి ఒకరు తోరు తోరు చినుకులు పడుతున్నాయి. నేను పంచలో కొనుక్కున్నా, ఆమె ఇంట్లో కొనుక్కుంది. ఆ జాగి సంచిలో డబ్బులు తేకపోయి తాగి ఉంటాడు. రేత్రి మూడింటికి వచ్చాడు, తెల్లారి గంటల వచ్చి ఆమె నేను తీసానని, లంజా నువ్వు తీసావు, నువ్వు నూకావు, నా కొడుకు మంచోడాను అని చెప్పి మాట్లాడుతుంది.
ఉమ్.
మాట్లాడుతుంటే మాట్లాడబాకు మాట్లాడబాకు అని అరుచుకుంటున్నాడు. అరుచుకుంటూ మా అమ్మ డబ్బులు తెంగావని నన్ను నన్ను కొట్టాడు.
ఎన్ని కుట్లు పెట్టి దేంతో పెట్టాడు?
ఎనుపుదయ్యా, ఎనుపుది రేకు అలా తెగిపోయింది నుంచి.
ఉహు. సరే, పోలీసులు వస్తారు, వాళ్ళకి కంప్లైంట్ రాసుకో.
నువ్వు నువ్వేం పనులకి వెళ్తావు?
నేను ముగ్గు రంగులు అమ్ముకుంటాను.
ముగ్గు. ఆహా.
పొంగులూరు, ముప్పారము, అటువన్నీ ఇటు మార్టూరు ఇటు అంతా అమ్ముకుంటూ ఉంటాను.
ఉమ్.
నేను తెస్తే తింటాడయ్యా, నాకు రూపాయి ఈడు.
ఉమ్. ఉమ్.
అత్త ఇచ్చేది కాదు, ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు.
ఉమ్.
బిడ్డలు కూడా ఇరు, కానీ వాళ్ళు అబ్బబడే.
ఉమ్. మీదే.
ఇద్దరు.